ఇంకోటి గురుగారు, ఈ మధ్య ఏంటి లేడీస్ ఇరగబడి ఇరగబడి మొగుళ్ళని చంపేస్తున్నారు ఏంటండి? ఇది అన్న కలి ప్రభావమా ఇంకేమన్నానా?
అంతే. చెప్తున్నా కదా, కలికాలములో స్త్రీలు సామ్రాజ్యాలు ఏలుతారు, పురుషులు కాదు.
ఓకే.
రాబోయే కలికాలంలో స్త్రీలే మొత్తం, మోనార్కులంతా కూడా స్త్రీలే.
కనబడుతుందండి అసలు, మామూలుగా లేదు అసలు.
ఎందుకోసమంటే పుట్టించేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళే. ప్రపంచంలో పుట్టించే శక్తి ఎవరికి ఉంది అంటే వాళ్ళకే ఉంది.
స్త్రీలకే ఉంది. అవును.
రేపు భవిష్యత్తులో చంపడం కూడా వాళ్ళే చంపుతారు, అంతే లేదు. మగాడు ఎప్పుడు సేవకుడే, గుర్తుపెట్టుకోండి.
నిజమేలేండి. అవును.
ప్రపంచంలో ఇప్పుడు ఆది పరాశక్తి అమ్మవారే.
అవును.
సో కర్మ అండి, కర్మ ఎప్పటికైనా రిఫ్లెక్స్ వస్తుంది, ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఇదే ఒక 100 years back వెళ్తే, 100 years back వెళ్తే ఏం జరిగింది?
అవును. అవును.
పురుషాధిక్యత ఎక్కువ ఉండేది, స్త్రీలకి వరకట్న చావులు అవి ఇవి చాలా విపరీతంగా ఉండేటివి, స్త్రీలు చాలా దారుణంగా హింసింపబడ్డారు.
విపరీతంగా ఉండేది. దారుణంగా అసలు. అవును.
సో సేమ్ 100 years తర్వాత రిఫ్లెక్షన్.
అబ్బా!
ఎవ్రీ సెంచరీస్కి మనకేమవుతుందంటే రొటేషన్ అవుతుంది, కర్మ రొటేషన్ అవుతుంది.
మొగోడు భార్య పక్కన పడుకుంటే గజగజ వణికిపోతున్నారు ఇప్పుడు. ఒక బాంబు పక్కనో, తుపాకీ పక్కనో పడుకున్న ఫీలింగ్‌లో ఉన్నారు ఇప్పుడు.
<laughs> అందరికీ కాదు కానీ
అంటే ఒక ఓవరాల్ సిట్యుయేషన్ చూడండి ఎట్లా ఉందో.
అంటే మనుషులకి కోరికలు, ఆశలు తీవ్రతరం అయిపోతున్నాయి.
అది.
ఇప్పుడు ఈ మొబైల్ కల్చర్ కానివ్వండి, అంటే పక్క వాళ్ళ లైఫ్ స్టైల్ని చూసి మనం అలా అయిపోదాం, మనకి జీవితం లేదా అంటే తొందర ఎక్కువగా అత్యాశ ఆలోచన ఎక్కువగా రావడం.
కరెక్ట్. అది. అది.
అంటే లైఫ్ ఈ కల్చర్ నాకు నచ్చట్లే, ఈ విధానం నాకు నచ్చట్లే, నేను నా లైఫ్ స్టైల్ మార్చుకుందాం అనుకుంటున్నా, నేను వేరే ట్రాన్స్లోకి వెళ్దాం అనుకుంటున్నాను అంటే ఇప్పుడు వీడితోటి ఉంటుంది, వీడితోటి ఇక నాకు సుఖం లేదు అన్న ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది.
హ్మ్. కష్టం అంతే. అవును.
ఎందుకోసం అంటే అంతటా ఒకే విధంగా ఉందని మనం చెప్పుకోలేము.
అదేలెండి. అదేలెండి. అవును.
ఒక్కొక్క స్థలంలో ఇప్పుడు కొంతమంది ఇళ్ళలో నేను చూస్తూ ఉంటాను, మనం వాళ్ళని ఏం అనలేము. వాళ్ళు ఉమెన్కి రెస్పెక్ట్ ఇవ్వరు, ఇంట్లో ఆమెను పని ఆమెను చూసినట్టే చూస్తారు.
అవును. చూస్తారు. అవును.
ఇంకా ఆమెకి ఏ కోరికలు ఉండకూడదు, ఆమె జీవితంలో ఏమి ఉండకూడదు.
అస్సలు అవును. అవును.
పొద్దున్న లేవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, వంట చేయాలి, అన్ని చేయాలి, మళ్ళీ అన్నీ చేయాలి. సో ఆమెకు కూడా ఫ్రస్ట్రేషన్ వస్తుంది కదా. అది ఇప్పుడు ఒక్కోళ్ళనైతే మనము ఒకళ్ళని చెడ్డ అనలేము, ఒకళ్ళని మంచి అనలేము.
హ్మ్.
జ్యోతిష్యము అందుకోసమే ఆస్ట్రాలజీ అనేది జడ్జిమెంట్ లాంటిది అనమాట.
ఓకే.
హోరోస్కోప్ జడ్జిమెంట్ లాంటిది. నువ్వు చేసిన కర్మలకు ఫలితం ఇస్తుంది హోరోస్కోప్, అంతే.
ఓకే. అంతే.
అందుకే మనము ఎవరిని జడ్జ్ చేయకూడదు. నీ జాతకం బట్టి నీకు జరుగుతుంది అది, అంతే.
ఓకే.
నీ కర్మ, నువ్వు పూర్వజన్మలో ఏమైనా చేసి ఉంటే దాని చేతిలో చస్తావు, అదే అనుకోవాలి తప్ప ఆడవాళ్ళందరూ చెడ్డాళ్ళు, మగవాళ్ళందరూ చెడ్డాళ్ళు అనడానికి లేదు.
హ్మ్. Okay. Okay.
Every case is different.
హ్మ్.
ప్రతి ఒక్కడి లైఫ్ యూనికే, ప్రతి ఒక్కడి కర్మ డిఫరెంటే. అందరికీ అది వర్తిస్తుంది అనుకోవడం తప్పు.
ఓకే. ఓకే. ఓకే.
కర్మ ఓన్లీ జరుగుతుంది అంతే.
రైట్. <clears throat> రైట్. ఇప్పుడు మళ్ళా పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది కదా గురుగారు. ఈ మంత్ మొత్తం మళ్ళా పెళ్ళిళ్ళు ఉంటాయి అనుకుంటా. సో పెళ్ళిళ్ళ వ్యవస్థ తీసుకుంటే విడాకులు గాని, అవి గాని క్షణంలో జరిగిపోతున్నాయి. నెలల్లో, వారాల్లో కూడా విడాకులు అవుతున్న పరిస్థితి. ముహూర్తంలో దోషాలుంటున్నాయా? ఏంటసల? అంటే
కలికాలం అండి, దోషమే కలికాలం, ముహూర్త దోషం కాదు.
మళ్ళీ అబ్బా!
ఇంకా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏ కాలంలో ఉన్నారు అనేది ఇంపార్టెంట్.
ఆ! ఓకే.
మీరు చుట్టుపక్కల ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయని ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు చాలామంది కుటుంబాల్లో 50% కుటుంబాలలో ఎవరు తన భర్తను చూసో తన భార్యను చూసో కాపురం చేయట్లా, తమ పిల్లలను చూసి కాపురం చేస్తున్నారు.
అవును. కరెక్ట్. రైట్.
లేదంటే తమ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర చెడ్డ పేరు రావద్దు, మా పేరు పోవద్దు, పరువు పోవద్దు అనే దానికి కాపురం చేస్తున్నారు.
అవును. అవును.
ఎంతో మంది మగాళ్ళు బాత్రూంలో కూర్చొని ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఆడవాళ్ళు బాత్రూంలో కూర్చొని ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు, పక్కన ఎవరికో చెప్పుకొని ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
50కి 50% కుటుంబాలంతా ఇంతే ఉంటాయి.
అవును.
ఏది అది ఒకప్పుడు జనరేషన్లో ఉన్నవాళ్ళు మాత్రమే, ఏది 70స్లో 80స్లో పుట్టిన వాళ్ళు.
అవును.
ఇప్పుడు పెళ్ళి ఎవరికి జరుగుతున్నాయి? 90స్లో 2000లో పుట్టిన వాళ్ళకి పెళ్ళి జరుగుతున్నాయి.
అవును.
సో కల్చర్ చేంజ్ అయిపోయింది, వీళ్ళంతా చూసేస్తున్నారు వీళ్ళు మొత్తమే.
ఓకే.
ఇప్పుడు ఏ వయసుకి ఏది చూడాలో అది చూడాలి.
ఇంకోటి గురుగారు, రెండో పెళ్లి కూడా కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి సెకండ్ Marriage అవుతుంది ఇప్పుడు.
కలికాలంలో శృంగారము విచ్చలవిడితనం ఉంటుంది. ఇది ఆల్రెడీ భాగవతంలోనే చెప్పడం జరిగింది.
అవును. అచ్చా!
ఎవరికి సీరియస్నెస్ ఉండదు.
ఓకే.
ఇప్పుడు రాను రాను ఎట్లయిపోతుంది అంటే, ఇప్పుడు ఒక పిల్లాడే ఉన్నాడు, ప్రతి ఒక్కడికి ఏంటంటే తన భార్య కన్య అయ్యి ఉండాలని కోరుకుంటుంది.
అవును.
అమ్మాయికి కూడా తన భర్త మొగోడు అయ్యి ఉండాలి, వాడు ఎవరి దగ్గరికి పోకుండా ఫస్ట్ నాతోటే ఉండాలన్న కోరిక అమ్మాయికి ఉంటుంది, అబ్బాయికి ఉంటుంది.
అవును. అవును.
ఇది ఎప్పుడు మన టైంలో ఉండే ఆలోచన.
యెస్.
ఇప్పుడు టైంలో ఏంటంటే వాడికి 10వ ఏట కూడా రాకన్నా మునిపే వాడికి మొబైల్లో చూడకూడని అన్నీ చూసేస్తున్నాడు, ఆ అమ్మాయి కూడా చూడకూడని అన్నీ చూస్తుంది.
చూసేస్తున్నాడు. అవును.
అంటే ఏది చేయాలి ఏది చేయకూడదన్న తెలియని వయసులోనే అన్నీ కనిపించేస్తున్నాయి.
అవును.
సో చేయకూడని వయసులోనే అన్నీ చేసినాక వాడికి ఎమోషన్ అనేది ఉండదు. ఇది నా పిల్ల అనే ఎమోషన్ ఉండదు వాడికి.
హ్మ్.
వాడు ఇంకోటితో పోయిందంటే అరే నువ్వు పోతే పోరా పోయి, నన్ను డిస్టర్బ్ చేయకు, నాకు విడాకులు ఇచ్చేస్తే నేను ఇంకోటిని చూసుకుంటా.
కరెక్ట్.
సేమ్ దానికి కూడా అదే మాట చెప్తాడు, నువ్వు కూడా ఎవరితో పోతా అంటే పో, నీకు నచ్చిన చోటికి నువ్వు వెళ్ళిపో, నాకు విడాకులు ఇచ్చేసి నా లైఫ్ నేను చూసుకుంటా.
అంతే.
No fight, no emotions, nothing.
Exactly.
కాకపోతే ఏంటంటే దీంట్లో ఏంటంటే సెటిల్మెంట్స్, డబ్బులు సెటిల్మెంట్లు.
డబ్బులు సెటిల్మెంట్.
చూడండి, ఇది డైలాగ్ మోస్ట్లీ ఇట్లాంటి వాళ్ళకి వర్తిస్తుంది. వాళ్ళు సంసారం చేస్తున్నారా వ్యభిచారం చేస్తున్నారా అనేది వాళ్ళకి అర్థం కాదు.
కరెక్ట్.
ఎందుకోసమంటే సంసారం చేసే అమ్మాయి అయితే ఆ కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల్లో నాశనం చేసుకోదు, కాపాడుకుంటుంది ఆ కుటుంబాన్ని.
అవును.
మొగుడు తప్పు చేసినా ఏది, ఇప్పుడు కన్న తండ్రి తప్పు చేస్తే కన్న తండ్రిని నిందించదు, కన్న తండ్రి మీద కేసు పెట్టదు, కన్న తండ్రి దగ్గర డబ్బులు డిమాండ్ చేయదు, కన్న తండ్రి కాబట్టి క్షమిస్తుంది. నీ కొడుకు తప్పు చేశాడు, వాడిని మందలిస్తావు, వాడిని దగ్గర తీసుకుంటావు, వాడు ఒకళ్ళు తప్పు చేసినా సరే వాడిని వెనకేసుకొని వస్తావు. కానీ మొగుడిని ఎందుకు వెనకేసుకురావు?
హ్మ్. అస్సలు.
తండ్రిని హింసిస్తావు, తండ్రిని హింసించవు, కొడుకుని హింసించవు, మొగుడిని మాత్రం హింసిస్తావు.
అన్నను కాపాడుకుంటది, తమ్ముడిని కాపాడుకుంటది గానీ, మొగుడు మాత్రం నో.
ఎందుకోసం అంటే మొగుడు పోతే ఇంకో మొగుడు దొరుకుతాడు, అంతకుమించి ఇంకే ఉంది.
అబ్బా! అబ్బబ్బా!
మగాడనే ఇంకోటి దొరుకుతాడు కదా. సో అది సంసారం కాదు, అది వ్యభిచారమే.
అబ్బా!
సో ఒక వ్యభిచారం చేసే ఆడదన్న నయం. నిజాయితీగా ఏంటంటే తను అదే పని చేస్తున్నాను, ఈ పూటకు నాకు ఇంత ఇచ్చేయని చెప్పి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇట్లాంటి వ్యభిచారులు కొంతమంది ఉంటారు దరిద్రులు, వాళ్ళు అట్లాంటి వాళ్ళు కాదు.
హ్మ్.
ఈ పెళ్ళి అనే ముసుగులో వ్యభిచారం చేస్తారు.
అవును.
సంవత్సరం కాగానే ₹1 కోటి నాకు భరణంగా ఇచ్చేసేయు.
భరణంగా ఇచ్చేయాలో ఏదో చేసి 10, 10 పెళ్ళిళ్ళు చేసుకుందంట. మొన్ననే పేపర్‌లో వచ్చింది. 10 పెళ్ళిళ్ళంట ఒక లేడీ.
కర్ణాటకలో కోర్టులో వచ్చింది అదే.
ఆ! చూడండి. ఆ!
10 సెటిల్మెంట్లేనట, అన్ని సెటిల్మెంట్ అట.
అవును.
వీడిని కూడా సెటిల్మెంట్కి రమ్మంటుందట.
సెటిల్మెంట్‌కా?
వాడు కొంచెం మోనార్కున్నట్టున్నాడు, నేను సెటిల్మెంట్కి రాను, నువ్వు నడు కోర్టుకు రాడు, అక్కడనే చూసుకుందాం అన్నాడు వాడు.
10.
జడ్జి గారికి అర్థమైంది, ఎన్ని 9 పెళ్ళిళ్ళు చేసుకున్నావు, 9 సెటిల్మెంట్లే.
<laughs> అబ్బా! ఆ!
సో అంటే ఇప్పుడు వ్యభిచారం యొక్క తీరు మారుతుంది.
అబ్బా!
వ్యభిచారం వివాహ వ్యవస్థ లోపలికి దూరింది.
దూరింది.
అలాంటి వ్యభిచారులు కూడా వివాహ వ్యవస్థలోకి వస్తున్నారు. సింపుల్, మొన్న ఒక పిల్లగాడిది కూడా ఇదే ప్రాబ్లం అయింది. నా దగ్గరకు వచ్చి ఏడుస్తున్నాడు ఆ పిల్లాడు. ఆ పిల్లాడేమో మ్యాట్రిమోనీ వెబ్సైట్లో చూసుకున్నాడు, ఒక అమ్మాయి కలిసింది, మాటలు మాటలు మాట్లాడింది. ఇక మొగోడంటే వాడికి ఆశ ఉంటుంది కదా, వాడిని మెల్లిగా బెడ్ మీద తీసుకెళ్ళిపోయింది, అయిపోయింది.
అంతే గదా! అవును. హ్మ్.
తర్వాత వాడు కూడా వాడు చెప్పాడు, ఆ కమిట్మెంట్ ఇచ్చినప్పుడే చెప్పాడు, నాకు ఇంట్రెస్ట్ లేదు, ఏదైనా Marriage తర్వాత చేద్దామని. ఆ మగాడు పిల్లాడంటే పెళ్ళి సంగతి ఏముంది, నీకు ఇష్టం ఉంటే పెళ్లి చేసుకో, లేకపోతే లేదు, నాకు కోరిక ఉంది, రా నడు పోదాం, నువ్వు మొగోడి కాదా అని అంటే వాడికి కొంచెం రేషం వచ్చింది, పోయాడు.
ఆ! అబ్బా! రేషం వస్తదిగా. అవును.
అట్లనే 3 నెలలు తిరిగారు వాడు వీడు. ఇక చాటింగ్లు ఉంటాయి కదా, మొత్తం చాటింగ్ అంతా సేవ్ చేసుకుంది, వాయిస్ రికార్డ్స్ అన్నీ వేసుకుంది, ఎక్కడెక్కడ హోటళ్ళు పోయారో అవన్నీ కూడా రికార్డ్స్ అన్నీ పెట్టుకుంది, పక్కా ప్లాన్ ప్రకారం అన్నీ వేసుకుంది.
అవును. అబ్బా! ఆ!
నన్ను పెళ్లి చేసుకో అంటది. నేను పెళ్లి చేసుకోనని నీకు మొదలే చెప్పిన కదా అంటే, లేదు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నా, నన్ను మోసం చేసావు, నీ మీద కేసు పెడతానంటది, పెట్టుకోని అన్నాడు. పోయింది, అది రేప్ కేసు పెట్టేసింది, కథం. ఈ పిల్లగాన్ని తీసుకుపోయి అరెస్ట్ చేసేసిండ్రు. ఏమైంది వాడి జీవితం ఇప్పుడు? నా గరక నా ఘాట్క.
ఘాట్‌కా.
వాడు ఇంకో పెళ్లి చేసుకోలేడు, ఇష్టం లేని దాన్ని దీన్ని పెళ్లి చేసుకోలేడు. ఆమె ఏమంటుంది, ₹1 కోటి ఇయ్యు, లేకపోతే నీకు ఇల్లు ఉంది కదా కృష్ణానగర్లో, ఇల్లు రాసి అంటుంది. కృష్ణానగర్లో 100 గజాలు ఈక్వల్ టు 2 కోట్లు రాసి అంటుంది.
2,00,00,000.
నువ్వు ఎడను పోయి చావు, నాకు అనవసరం. ఇప్పుడు వాడు ఆ చట్టంలో వెళ్ళి నేను తప్పు చేయలేదు అని నిరూపించుకోవాలన్నా వాడికి 10 ఏళ్ళు పడుతుంది.
అవును.
సో ఈ కాలం ఇట్లా ఎందుకు మారిపోతుంది అని అంటే because of దైవం లేక, ఎవరు కూడా దైవారాధన చేయలేక, దైవము లేదు, దాన ధర్మాలు లేవు.
హ్మ్. అవును.
ఇంకోటి ఏంటంటే దైవారాధనలో మనిషి యోగా, ఆయుర్వేదము వైపు వెళ్ళడము, జీవనం మీద ప్రేమ ఎక్కువగా పెరగాలి, కుటుంబ నిర్వహణలో అంటే అమ్మ, నాన్న, అక్క, చెల్లి, ఈ ప్రేమ అనేది తక్కువైపోయింది.
అవును.
ఎందుకోసం అంటే ఎడ్యుకేషన్లో కూడా లేదు కదా, ఎడ్యుకేషన్లో Love అనేది లేదు.
కరెక్ట్. అస్సలు సంస్కృతి గురించి చెప్పింది ఇక్కడ. అవును.
ఇప్పుడు మనం వెళ్తే స్కూల్లో మీరు పాఠ్యాంశాలు తీయండి, ఎక్కడైనా మోరల్స్ ఉన్నాయనంటే మోరల్స్ లేవు పాఠ్యాంశంలో. మీరు సైన్స్ అవన్నీ నేర్చుకోలేదు, లైఫ్లో మోరాలిటీ లేనప్పుడు సైన్స్ ఎందుకు నీకు?
ఏం చేసుకుంటావు? అవును.
జీవితంలో జీవనమే లేదు, ఏం చేసుకుంటాం? సో ఇది కలికాలం. ఈ కలికాలం అంతా ఇట్లాగే ఉంటుంది.
హ్మ్.
ఆకలి, ఏడుపులు, కోర్టులు, కేసులు, ఇంకా మోడిపోవడమే. ఇప్పుడు కేసులు జరుగుతూ ఉన్నాయి 5 ఏళ్ళు, 10 ఏళ్ళు.
అవును.
ఇక వాడు ఆ 10 ఏళ్ళలో ఇంకో దాని దగ్గర పోతాడు, ఆమె ఇంకో దాని దగ్గర పోతుంది, మళ్ళీ వాళ్ళు అక్కడ బ్లాక్మెయిల్ చేస్తారు.
అబ్బబ్బా!
ఇదే నడుస్తుంది. కాబట్టి కొన్ని చట్టాలు అయితే మారాలి, కాలానికి అనుకూలంగా చట్టాలు మారాలి. అందుకే ఇక్కడ నుంచి కొరియాలో, ఇప్పుడు కొరియాకి వెళ్ళండి, కొరియాలో చట్టాలు దారుణంగా ఉన్నాయి. నార్త్ కొరియాలో, మీ సౌత్ కొరియాకి వెళ్తే ఆడ చట్టాలు చాలా దారుణంగా ఉంటాయి. యంగ్స్టర్స్ ఎవరు స్పాయిల్ అవ్వడానికి లేదు అక్కడ, అంత దారుణంగా ఉంటాయి చట్టాలు.
ఆ!
అందుకే రష్యాకు వాళ్ళు యుద్ధం కోసం పోయారట కొరియన్స్.
ఆ!
ఇక వాళ్ళకి పోర్న్ వీడియోస్ దొరికాయని చెప్పి యుద్ధం మానేసి అవే చూసుకుంటూ కూర్చున్నారట.
<laughs>
అక్కడ 100% పోర్న్ బ్యాన్ అక్కడ.
ఆ!
అసలు న్యూడిటీ అనేది ఒప్పుకోరు అక్కడ.
అబ్బా!
అమ్మాయిలు కొంచెం ఒళ్ళు కనిపెట్టేసుకుంటే తీసుకుపోయి జైల్లో వేసేస్తారట సౌత్ కొరియాలో.
అవును.
ఇది కిమ్ జాంగ్ ఉంటాడు కదా ఆయన, ఆడ కల్చర్ దారుణంగా ఉంటుందట.
ఆ! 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 ఓహ్! ఆ!
వీళ్ళు అందుకోసమని రష్యా చెప్పిందట, మిమ్మల్ని మాకు యుద్ధానికి వద్ద ఏమొద్దు, మిమ్మల్ని వాపస్ తీసుకెళ్ళిపోండి అని అంటే అందరినీ వాపస్ తీసేసుకున్నారు.
<chuckles>
సౌత్ కొరియా నుంచి పంపించారట.
<laughs>
వాళ్ళకి ఏంటంటే ఇక ఒక్కసారి పంజరంలో ఉన్న చిలుక బయటకు వస్తే ఎట్లుంటుంది అన్నట్టు అయిపోయింది వాళ్ళ బతుకు.
బయటకొచ్చినట్టుంది. కరెక్ట్. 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 అవును.
సో ఇప్పుడు కూడా అదే పరిస్థితి.
హ్మ్.
అందుకే దైవ ధ్యానం అనేది చేసుకోవాలి.
రైట్.
మనుషులు దైవం వైపు ఎక్కువగా ప్రయాణం చేయాలి.
హ్మ్.
అండ్ ప్రతి ఇంట్లో కూడా ఒక సిస్టమ్ పెట్టుకోవాలి. రోజు పొద్దున్నే లేచి ఒక అరగంట సేపు ధ్యానం చేసుకోవడము, ఉన్నదానితోటే హ్యాపీగా బతకడం నేర్చుకోవాలి.
ధ్యానం చేసుకోవడం. హ్మ్. అది.
నువ్వు ఎంత డబ్బులు సంపాదించడానికి కోరికల కోసం ఎంత ట్రావెల్ చేసినా ఆఖరికి పడిపోతావు.
హ్మ్.
ఎంత ఉందో అంతే బతకాలి, ఎంత ఉన్నంతలో బతకాలి, అదే హ్యాపీగా.
అది. హ్మ్.
భార్య భర్త ఇద్దరి యొక్క ప్రధాన ఉద్దేశం ఏముండాలంటే ఒకరిని ఒకరు హర్ట్ చేసుకోవద్దు, ఇది ఒక్కటి బాగుండాలి.
<clears throat> అది.
హర్ట్ నెవర్, Love ఎవర్. ఇవి కొన్ని సూత్రాలు మీరు రాసి పెట్టుకోండి మీ ఇంట్లో.
హ్మ్. అది.
ఏంది? Hurt never, love ever, never hurt, do love.
Love ever. Superb. Superb.
Stop complaining, stop complaining, start connecting.
హ్మ్. సూపర్.
Complaint చేయడం ఆపే, కంప్లైంట్ చేయకు, కనెక్ట్ చేయి, లేదంటే కరెక్ట్ చేయి.
హ్మ్.
ఇప్పుడు మీ ఇంట్లో మీ ఆవిడ వంటిల్లు బాగుంచుకోవట్లే, నువ్వెళ్ళి సర్దు.
హ్మ్.
నువ్వు ఆమెను వంటిల్లు సర్దు సర్దు నువ్వు చెప్పే బదులు నువ్వెళ్ళి క్లీన్ చెయ్యు.
అది నువ్వెళ్లి సర్దు. అంతే కదా!
నువ్వు 2 రోజులు, నువ్వు 4 రోజులు క్లీన్ చేసావనుకో, ఆమె ఆటోమేటిక్గా అర్థం చేసుకుంటుంది, నేను క్లీన్ చేసుకోవాలి, ఇది పద్ధతిగా ఉండాలి. నువ్వు చెప్పొద్దు, నువ్వు చేసి చూపి, అంతే.
అది.
See, stop complaining, start connecting or correcting.
హ్మ్.
నువ్వు కరెక్షన్ చెయ్యు, లేదంటే కనెక్ట్, దాన్ని కనెక్ట్ అయిపో, అంతే చేయాలి తప్ప కంప్లైంట్ చేసుకుంటూ కూర్చుంటే దూరం పెరుగుతుంది.
అది. అది. హ్మ్.
మూడో సూత్రం, be like a well, not like a wall. So reaction అవ్వకూడదు భార్యాభర్తల మధ్యన కానీ కుటుంబ సభ్యుల్లో మనం ఎప్పుడు రియాక్ట్ అవ్వకూడదు.
okay.
Don't be like a wall అంటే గోడలాగా ఉండకు. ఇప్పుడు బంతి అనేది ఒక రియాక్షన్ అనుకో, బంతి ఒక మాట, బంతి గోడకేసి కొడితే బలంగా వేసి కొడితే బలంగా తిరిగి వస్తుంది.
అవును. అవును. రిటర్న్ రివర్స్. అవును.
If you be like a wall, నువ్వు రియాక్ట్ అవుతావు.
అవును.
వాళ్ళు ఒక మాట అన్నారు, you like a be like a well, నువ్వు బావి లెక్కుండు, నువ్వు బావిలో బంతి వేసావు, తిరిగి వస్తుందా?
అవును.
రాదు. నిన్ను ఎవరన్నా ఏమన్నా అన్నారు, నువ్వు పట్టించుకోకు, నువ్వు సైలెంట్గా ఉండు, వాళ్ళు ఏదో కోపంలో అన్నారు అని వదిలే, నువ్వు దాన్ని గుర్తుపెట్టుకోవద్దు. గుర్తుపెట్టుకున్నావు అంటే నువ్వు గోడలాగా ఉన్నట్టే, అంటే మళ్ళీ అటు వెళ్తుంది. ఇప్పుడు ఈ గోడకు తగిలి మళ్ళీ ఆ గోడకు తగిలి ఈ గోడకు తగిలి ఆ గోడకు తగిలి అది బాల్ ట్రావెల్ చేస్తూనే ఉంటుంది.
అవును. అవును.
ఫైనల్గా ఏమవుతుందంటే ఇద్దరి మధ్యన గొడవలు అవుతాయి. సో సంసారం అనేది ఉండదు.
గొడవలవుతది. బాల్ పగిలిపోద్ది.
కాబట్టి so don't be like a wall, be like a well.
<laughs> Super.
Okay, and don't bridge walls.
ఆ!
నువ్వు గోడల్ని కట్టకు, క్రియేట్ బ్రిడ్జెస్ని తయారు చేయి.
కూల్చేయి. హ్మ్. యెస్. కరెక్ట్.
ఇప్పుడు మీరు ఎవరైనా ఏదైనా ఒక మాట స్పర్ధలతో ఎవరైనా పోయారు, నువ్వే మొదలే వెళ్ళి వాళ్ళని మాట్లాడించు అని చెప్తుంది. రాముడు అదే చెప్తాడు.
హ్మ్.
శ్రీరాముని యొక్క Ramayana లో మనకి నిజంగా చెప్పాలంటే భార్యాభర్తలకు Ramayana లో మొదటి అధ్యాయం ఒకటి ఉంటుంది.
హ్మ్.
వాల్మీకి నారదుడు ఇద్దరు మాట్లాడుకుంటారు. నారదుడు అడుగుతాడు, వాల్మీకి అడుగుతాడు, కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కస్య వీర్యవాన్ అని అడుగుతాడు. అంటే ఈ లోకంలో గుణవంతుడైనటువంటి వాడెవరు, వీర్యవంతుడైనటువంటి వాడెవరు, అంటే ఒక pure gentleman, super man qualities అన్నీ ఏంటి అని అడుగుతాడు.
ఓకే.
ఆ క్వాలిటీస్ అన్నీ చెప్తాడు. ఈ క్వాలిటీస్ ప్రతి ఒక్కరికి కూడా పెళ్ళికి ముందు నేర్పియాలి.
కరెక్ట్.
అసలు నేనైతే ఒక ఇన్స్టిట్యూట్ పెడదాం అనుకుంటున్నా, అంటే పెళ్ళికి ముందు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక సర్టిఫికేషన్ తీసుకొని వెళ్ళండి.
సూపర్ అండి. ఆ!
How to manage marital life, how to manage marital life, marital లైఫ్ని ఎలా మేనేజ్ చేయాలనేది కనుక నేర్చుకొని వెళ్తే బాగుంటుంది.
అబ్బా! correct.
మన పురాణం అంతా అదే.
అది.
మీరు Mahabharata మొత్తం విన్నారే అనుకోండి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు మొత్తం నేర్పించేస్తారు.
హ్మ్. ఓకే.
Mahabharata మొత్తం వినాలి, Mahabharata మొత్తం చదవాలి. చదివితే నీకు ధర్మం అంటే ఏంది, అధర్మం అంటే ఏంది, అధర్మాన్ని ఎలా గెలవాలి, మోసాన్ని ఎలా గెలవాలి కృష్ణుడు నేర్పించాడు.
హ్మ్. హ్మ్.
కృష్ణుడు ధర్మంగా ఎలా ఉండాలి నేర్పించాడు, మోసాన్ని ఎలా గెలవాలో నేర్పించాడు.
ఎలా గెలవాలో నేర్పించారు. అవును.
రాముడు కూడా అదే నేర్పించాడు. కాబట్టి Ramayana Mahabharata లు చక్కగా చదువుకున్నటువంటి వాడికి అమ్మాయి అబ్బాయి ఇద్దరూ చదువుకుంటే వాళ్ళ జీవితంలో విడిపోరు.
హ్మ్.